Hello guys, welcome back to my channel Maneesha ideas and vlogs. ఇంతకుముందు వ్లాగ్ చూడకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా ఆఫీస్ క్యాంపస్ నుంచి అయితే ఈవినింగ్ టైము మేము అక్కడ దగ్గరలో ఉన్న santhinikethan mallకి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి అక్క వాళ్ళు కూడా వస్తానన్నారనమాట. ప్రజెంట్ అయితే అక్కడ ఈవెంట్ జరుగుతూ ఉండింది. ఇంకా అక్క వాళ్ళు వచ్చేంత వరకు అయితే మేము ఈ ఈవెంట్ దగ్గర అయితే ఉన్నాము. ఇంకా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఫన్ జోన్కి వెళ్తూ ఉంటే ఇక్కడ మ్యాక్స్లో ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా ఆఫర్స్ చూద్దామని అయితే వెళ్ళాము. ప్రతి దాని మీద ఆఫర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 299, 399 అలా. మెన్స్ వేర్, కిడ్స్ వేర్, అలాగే ఉమెన్స్ వేర్. కానీ ఆఫర్స్లో ఉన్న డ్రెస్సెస్ మాత్రము కొన్ని మాత్రమే కలెక్షన్ బాగుంది. కలెక్షన్ బాగున్నా కూడా వాటిల్లో కొన్ని మాత్రమే మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా అక్కడే వీక్షిత్ అక్కగా ఒక చైన్ సెలెక్ట్ చేసి ఇది ఎలా వేసుకోవాలనే కూడా చూపిస్తున్నాడు. ఇంకా ఏమన్నా సెలెక్ట్ చేయమంటే ఇంకా ఇయర్ రింగ్ సెలెక్ట్ చేస్తున్నారు చూడండి. ఇంకా నెక్స్ట్ మేమైతే మ్యాక్స్లో ఏం తీసుకోలేదు, because అంత కలెక్షన్ ఏం లేదు, ఆఫర్స్ ఉన్నాయి. కానీ ఇంకా ఎక్కువ వెతికితే ఏమన్నా కనిపిస్తాయేమో మంచి కలెక్షను. మేమైతే అక్కడి నుంచి వీక్షి కోసం అయితే గేమ్స్ జోన్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. వీక్షిత్ని టైమ్ జోన్కి తీసుకొచ్చి చాలా మంత్స్ అయిపోయింది, అందుకనే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా మాల్కి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ ఆగలేదు, డైరెక్ట్గా గేమ్స్ జోన్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చి అయితే ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేశాడు. ఇక్కడ వీక్షిత్ అయితే చాక్లెట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. చాక్లెట్స్ ఫన్ గేమ్ ఉంటుంది కదా, అవి ట్రై చేశాము. మనం చాక్లెట్స్ కొనాలంటే చాలా ఆలోచిస్తాం, ఇక్కడ గేమ్స్కి వచ్చేసరికి ఒకసారి ట్రై చేయాలి అనిపిస్తుంది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు ఈ డక్స్ గేమ్ ట్రై చేశాము, అప్పుడు ఒక టాయ్ వచ్చింది, మళ్ళీ ట్రై చేశాము. ఈసారి అయితే ఏం రాలేదు. ఇంకా వీక్షిత్ని అయితే రమ్మని చెప్పినా కూడా అక్కడి నుంచి కదలలేదు, అన్నీ కూడా ట్రై చేశాడు. కొన్ని కొన్ని అయితే డబుల్ టైమ్స్ కూడా ట్రై చేశాడనమాట. చాలా డేస్ తర్వాత వెళ్ళాడు కదా. ఇంకా చిన్నపిల్లల్ని అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా గేమ్స్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఆ రోజు అయితే బయట టిఫిన్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాము. ఇంకా అక్క వాళ్ళని అడిగితే మార్తలీలో ఒకరి దగ్గర అయితే 99 వెరైటీస్ ఆఫ్ దోశ అని పెట్టారంట. వాళ్ళు ఒకసారి ట్రై చేశారు, బాగుంది అని చెప్పారు. ఇంకా నేనైతే అక్క అడగగానే ఫస్ట్ ఆనియన్ దోశ అని చెప్పాను, ఎందుకంటే నేను ఎప్పుడైనా ఆనియన్ దోశ ప్రిఫర్ చేస్తాను. ఏమైనా వెరైటీగా ట్రై చేయని చెప్పేసి ఏదో అయితే చెప్పింది, నేమైతే నాకు గుర్తులేదు.
ఇంకా ఇవైతే ఇంతకుముందు ఏమన్నా ఇన్స్టాగ్రామ్లో వచ్చినప్పుడైతే ఇవి ఎలా తింటారో అనుకునేదాన్ని. ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇంకా అక్క వాళ్ళు కూడా ఒక్కొక్కరం ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే వీక్షి మాతో పాటు వచ్చాడు. ఇంకా అక్కడైతే డ్రాప్ చేద్దామని అయితే వచ్చాము. ఇంకా వీక్షిత్ అయితే సుధీర్ని అస్సలకి వెళ్ళనివ్వలేదు.
బాబాయ్ ఉంది లోపల.
ఇంకా కింద నుంచి కూడా ఇంటికి వచ్చేంత వరకు సుధీర్ చేయి పట్టుకొని తీసుకొచ్చి బాబాయ్ ఇక్కడ ఆడుకుందాం రా అని చెప్పేసి ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేశాడనమాట. ఆల్మోస్ట్ 11:30 అవుతుంది, ఇంకా స్టిల్ వాడు ఆడుకుంటూనే ఉన్నాడు.
మరి ఊరికి పడిపోతుంది బాబాయ్.
ఇది చూడు, మా ట్రాక్టర్ చూడు ఎంత తీసుకెళ్తాం.
సాటర్డే ఈవినింగ్ అయితే ఇలా స్పెండ్ చేశాము. వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Take care.